ఆ సొమ్ము తింటా మా రొమ్మే గుద్దుతాను. ఆ? నీ ముక్కు కోసేస్తా. ఏమనుకున్నావా? ఖబర్దార్. మీ నాన్న మీ బాబాయిలే నన్ను ఏం చేయాలి, నువ్వేంది నా మీద? పో పో. వెళ్ళిపో వెళ్ళిపో. ఓయ్ వెళ్ళు వెళ్ళు. ఓ, ముక్కు కోసే. ఏయ్. అబ్బా ఒరి నీ ని- నిన్ను నిన్ను చూడండి ఫ్రెండ్స్ మా కారే. అబ్బా గిచ్చు గిచ్చు ఏమే నువ్వు గిచ్చ గిచ్చుతావు. నువ్వు పేద లేవు. ఉం? నువ్వు రోదాన నీళ్ళు పోసుకోవాలా, ఏం పోసుకోవాలా? ముక్కు కోసేస్తా. నువ్వు నడవటమే ఇటు ఇటు ఇటు. అబ్బా ఓ నీగో. ఓయ్ నువ్వు వెళ్ళు అటు వెళ్ళు. నిన్ను నీకు మైండ్ లేదు. ఏయ్ వెళ్ళు. వెళ్ళిపోను. ఓయ్ ఓయ్ ఏ ఆట ఆడికు ఇదే అలవాటు అయిపోద్ది నీ, ఇదే అలవాటు అయిపోద్ది నీకు. రాకాసి దాని అయిపోతున్నాయి, రాకాసి దాని అయిపోతున్నా, రాకాసి దాని అయినా. అజయ్ అబ్బా నువ్వు బేల లేవు, టూల్ తీసుకొచ్చి నన్ను కొడతావా? ఓరి ఓయ్ ఏ పో, అటు పో, వెళ్ళు. పో, పో, పో. టూల్ తీసుకొని నన్ను కొడతావా? పో, అటు పో. ఆ, ఆ, చూసాంలే పో, చూసాంలే. ఆ అబ్బా అబ్బా వెళ్ళు, అటు వెళ్ళు, పో. చూడండి ఫ్రెండ్స్ మా కారుణ్య చూడండి, నన్ను స్టూల్ తీసుకొచ్చి కొడుతుంది. ఆ? నువ్వు ఇట్లా చేస్తావా? ఆ.
అమ్మా, ఇంక రాదు. అయ్యా, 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 ఇంక రాదు, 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 రాదు పో. తెక్క అరిగిందా? తెక్క అరిగిందా? నాతో పెట్టుకుంటావా? కబద్దాన్ని నేనేంటో చూపిస్తా నీకు. ఆ చెప్పి దండం పెట్టు, పెట్టు తీస్తా, దండం పెట్టి తీస్తా. ఇట్లా పెట్టు, ఇటు పెట్టు, పెట్టు దండం. ఇట్టను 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 తీస్తా. నీకు రాదు, రాదు. అయ్యా, నాతోనే పెట్టుకుంటావా? చూసారా, నన్ను స్టూల్తో కొడుతుంది మా కారణ్య. తీసుకో టూల్ తీసుకో, మా సాయం లేకుండా టూల్ తీసుకో, తీసుకో. అమ్మా అమ్మా, అయ్యా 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 ఏడ లేవు, ఏడ లేవు. మమ్మల్ని టూల్లో కొడతావా? నువ్వు నా మీద నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో. నువ్వెంత, నువ్వు ఏడా లేవు, నా మీద వెళ్తావా? ఇంత రాకస్తాను ఏంది నువ్వు? రాకస్తాను ఏంది నువ్వు? నీ ముక్కు కోసేస్తా. చాలు అటుపో. ఏయ్ రాద్దానా, రాద్దానా, నీ లోట చేస్తాను, నీళ్ళు కూడా పోసుకో. ఏయ్ కోసేస్తా, ముక్కు కోసేస్తా. ఇంకా నాతో తంతావా? నువ్వు చూడండి, బాటిల్ మూతేసింది నాకు. వెళ్ళిపో వెళ్ళిపో.
అది పగిలిద్ది ఎక్కడ విసిరేసుకోరు.
అది పగి అది పగిలితే ఎవరు కొనుక్కొస్తారు?
అంతేనా? వెళ్ళు.
మీ ఇంటికి పో, మీ ఇంటికి పో.
మీ ఇంటికి వెళ్ళిపో. ఉండు, మగం వైపే చూడు. గోర్లు కొరుకుతావు, గోర్లు ఎందుకు కొరుకుతావు? గోర్లు ఎందుకు కొరుకుతావు?
పొట్ట కొరికిద్ది ఆ పిల్ల.
దొరికితే మామూలు కూడా దేనికి దావు పోతా.
ఆ పిల్ల ఆంధ్ర మామాల కొరుకుతుంది అందరినీ.
ఆ? మా ఇంకా
కొడతా. బా.
కర్ర ఒకటి, కర్ర ఒకటి తీసుకొచ్చాడు.